ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక్కడ ఉన్న ఈ 12 రాసుల్లో నీ రాశి ఏదో పట్టుకోమ్మా. నీకు జరగబోయే అద్భుతాన్ని స్వయంగా నేనే చెబుతాను. శ్రద్ధగా వినుబిడ్డ. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే తాకి నీ బాబా నీకు ఏం చెప్పబోతున్నారో స్వయంగా నీ Sai మాటల్లోనే తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకమ్మా. నీ రాశి ఏదో తాకి చూడు. ఇక జరగబోయే అద్భుతాన్ని నీకు నేను స్వయంగా నీ కళ్ళకు కట్టినట్లుగా తెలియపరుస్తాను. ఇక నీ Sai చెప్పినట్లు చేస్తావు కదా. నీ బాబాని నమ్మినట్లయితే ఈ క్షణమే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి అసలు మనం ఏ రాశిలో పుట్టామో, ఎంత గొప్పగా అదృష్టాన్ని మనం పొందబోతున్నామో, నీ జీవితంలో ఎంత గొప్పటి నువ్వు పరిణామాలను ఎదుర్కోబోతున్నావో, ఇటువంటివన్నీ కూడా ఈ విధంగా ఈరోజు నేను నీకు చాలా చక్కగా చెబుతాను. జాగ్రత్తగా విను బిడ్డా. అలానే నీ యొక్క భవిష్యత్తులో నీకు జరిగేటువంటి సంఘటనల నుండి నువ్వు ఎలా దారి మరలాలో అవన్నీ తెలియపరుస్తానమ్మా, శ్రద్ధగా విను అని బాబాగారు అంటున్నారు. అలానే ఈ యొక్క జాతక చక్రాన్ని చూస్తూనే ఉన్నారు కదండి. అసలు ఎవరు ఏ రాశిలో పుట్టారు, వారి రాశి యొక్క జాతక బలాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో, ఎవరికి వారి యొక్క గురించి వారి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలన్న కుతూహలం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా. కాబట్టి బాబాగారు మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. శ్రద్ధగా విన్నారు అంటే బాబా మనకు ఏం చెప్తున్నారో, ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో అన్నీ కూడా చాలా స్పష్టంగా చక్కగా అన్నీ కూడా మనకి క్లారిటీగా అయితే అర్థమవుతాయన్నమాట. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామా? బిడ్డ, ఇప్పుడు నీ బాబా చెప్పేది నువ్వు శ్రద్ధగా వింటున్నావు కదా. ఇక తల్లి, ఈ రాశి చక్రంలో ఉండేటువంటి నీ రాశిని నువ్వు ఒక్కసారి తాకి చూడమ్మా. నీ భవిష్యత్తు గురించి నేను నీకు తెలియపరుస్తాను. విన్నావు కదా తల్లి. మరి నీ రాశి ఏదో నువ్వు తాకావు కదా. నీ మనసులో తలుచుకొని నీ Sai తండ్రి మీద నమ్మకంతో ఉండు. నీ సాయిని నీ మనసులో స్మరించుకుంటూ ఒక్కసారి తాకి చూడమ్మా. నీ బాబా నీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారో స్వయంగా నా మాటల్లోనే ఇప్పుడు చెబుతాను, నీకు శ్రద్ధగా వినుబిడ్డా.
సాధారణంగా జీవించినటువంటి ప్రతి మానవుడు కూడా ఈ 12 రాశుల్లోని ఏదో ఒక రాశిలో పుట్టే ఉంటారు కదా. కాబట్టి ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి భయము, దూరణలు కూడా కలుగుతాయి. ఇక దీని యొక్క ప్రభావం వల్లనే ఎంతోమంది జ్యోతిష్యాలు అంటూ, న్యూమరాలజీ అని అంటూ తమ యొక్క జాతకాలను చేతిలో పట్టుకొని అందరూ తిరుగుతూ ఉంటారు. అసలు బాబాగారు మనకు తెలియజేయాలన్నది ఏంటంటే, అసలు బిడ్డా, నీ యొక్క తోడు నీకు ఉన్నంత వరకు ఎంతటి జాతకమైనా సరే అది నీ యొక్క రాతలో అంటే నీ తండ్రిని కదా నేను, నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మిన తరువాత నీ రాత అనేది ఏ విధంగా ఉన్నా సరే నీకు అంతా కూడా అనుకూలంగా లేకుండా ఉన్నా అది అంతా కూడా తిరగబడాల్సిందేనమ్మా. అవును బిడ్డ, నేను నీకు తెలియపరుస్తున్నాను కదా, అసలు మానవ జీవితంలో ఈ 12 రాసులు అనేవి ఏ విధంగా పరిగణించబడ్డాయో అదేవిధంగా బిడ్డ 12 నెలలు అనేవి కూడా అలానే పరిగణించబడ్డాయి. ఇక వాటితో పాటు ఋతుచక్రం, ఈ చక్రంలో కూడా 4 నెలలకు ఒక్కసారి కాలం అనేది మారుతూ ఉంటుంది. అంటే జీవితంలో బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా అమ్మా ఏ విధంగా అయితే ఉంటాయో అదేవిధంగా కాలం అనేది కూడా అన్ని విధాలుగా మారుతూ వస్తుంది. కాబట్టి కాలంలో కూడా మార్పులు అనేటివి నీకు తెలుసు కదా బిడ్డ. ఇక వర్షాకాలం, చలికాలం ఇలా కాలాలు అన్నీ మారుతూ వస్తుంటాయి. ఈ కాలాలను బట్టే మన యొక్క జీవన శైలి అనేది కూడా మారుతూ ఉంటుంది కదా బిడ్డ. చలికాలంలో ఏమో చలికి తట్టుకోలేక చలిమంటలు వేసుకుని కూర్చుంటావు. ఇక ఎండాకాలంలో ఏమో వేడిని తట్టుకోలేక చల్లదనాన్ని కోరుకుంటావు. అదేవిధంగా బిడ్డ, వర్షాకాలం చూసుకుంటే ఎక్కువ వర్షాలు కురిస్తే దానికి ఇబ్బంది పడుతూ ఉంటావు. ఇక ఈ విధంగా నువ్వు కాలానికి అనుగుణంగా నీ జీవన శైలిని ఏ విధంగా మార్చుకుంటూ వస్తున్నావో అదేవిధంగా బిడ్డ నీ Sai చెప్పినట్లు అంటే కాలం అనేది ఒక సృష్టి అమ్మా. ఋతువులతో ఏ సంబంధం ఏ విధంగా పరిగణించబడుతుందో మానవులకు కూడా వారి వారి యొక్క జీవితాల్లో రెండే రెండు చక్రాలు నిర్ణయించబడతాయి. ఒకటి సంతోషం, రెండవది దుఃఖం. వీటికి నువ్వు ఎన్ని పేర్లనైనా సరే పెట్టుకోవచ్చు. సంతోషం అనేటువంటి ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు నీ యొక్క కంటికి ఏదీ కూడా కనిపించదు. అంతటి వైభోగంలో బ్రతికేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా దుఃఖంలో ఉన్నప్పుడు ఎవ్వరూ లేరు అని దుఃఖిస్తూ ఉంటారు. కాలం అనేది అంత వేగంగా ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ కాలంతో పాటు నువ్వు కూడా వెళుతూనే ఉండాలి బిడ్డ. అలా కాకుండా నేను అక్కడే ఉంటాను, అక్కడే ఆగిపోతాను అంటే ఎలా అమ్మా? జీవితం ఎలా ముందుకు వెళ్ళగలదు చెప్పు? కాబట్టి ఎప్పుడు కాలంతో పాటు నువ్వు కూడా ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా సరే నవ్వుతూ ముందుకు వెళ్ళాల్సిందే, తప్పదు బిడ్డ. అలా కాకుండా నేను అడుగు కూడా ముందుకు వేయలేను బాబా అంటే ఎలా తల్లి? మంచి జీవితాన్ని నువ్వు ఎలా చూడగలవు? సంతోషకరమైన జీవితాన్ని నువ్వు ఎలా అనుభవించగలవు చెప్పు? ఏం జరిగినా సరే కాలం ఎలా అయితే రోజులు మారుతూ ఉంటాయో, వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం ఇలా ఎలా అయితే వస్తూ ఉంటాయో అలానే నువ్వు కూడా మారుతూ ఉండాలి. కాలంతో పాటుగా నువ్వు కూడా రోజుకు రోజుకి ముందుకు వెళ్తూనే ఉండాలి. కానీ వెనకడుగు అస్సలు వేయకూడదు బిడ్డ. వెనకడుగు ఒక్కసారి ఒక్క అడుగు వేసావా ఇక నువ్వు జీవితాంతం వెనకడుగు వేస్తూనే ఉండాలి. కాబట్టి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక ఒక అడుగు వేసావు అంటే చాలు, మిగతా అడుగులన్నిటినీ కూడా స్వయంగా నీ బాబా నీ చేత వేయిస్తాను కదా. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా అని ఒక చిన్న మంచి సందేశం అయితే బాబాగారు అందించారండి. అలానే కొన్ని విషయాలు అయితే బాబాగారు తెలియజేయబోతున్నారన్నమాట. బిడ్డ, జీవితంలో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఈ బీజాక్షరాల్ని చెప్పుకోమ్మా. జ్ఞానాన్ని పెంపొందించేటువంటి శక్తి ఈ యొక్క బీజాక్షరాలకి ఉంటుంది. అదేవిధంగా తల్లి, నీ యొక్క జీవితంలో ఉండేటువంటి శక్తి అని కూడా చెప్పుకోవచ్చు. జీవితం చాలా మంచిగా ఉంటుంది. ఇక ఆ యొక్క బీజాక్షరాలు ఏంటి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు బీజం అంటేనే ఒక విత్తనం, ఇది అందరికీ తెలుసు కదండి. ఇక ఆ విత్తనం నాటితే అది మొక్క మొలక ఎత్తిన తరువాత ఆ మొక్క చెట్టు ఏ విధంగా అయితే మారుతుందో అలానే మన యొక్క రాసుల్లో ప్రతి ఒక్క రాశికి కూడా ఒక బీజాక్షరం అనేది ఉంటుంది. ఇక దానివల్ల మన యొక్క జ్ఞానాన్ని అనేది శుద్ధి చేసుకోవచ్చు. అసలు మన యొక్క రాసుల్లో అసలు ఏ రాశికి ఏ బీజాక్షరం వస్తుందో ప్రతి నిత్యం కూడా ఒక్కసారి మనము కొంతకాలం పాటు స్మరించి చూడండి. నిత్యం మీకు కూడా సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. నిత్యం 3 లేదా 5 లేదా 11 సార్లు స్మరించడానికి ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క శరీరంలోని జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా చాలా చక్కగా పనిచేసి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మంచి బుద్ధి జ్ఞానంతో జీవితాన్ని కొనసాగించుకోవచ్చు. ఇక ఆ యొక్క బీజాక్షరాలు ఏంటో బాబాగారు ఏం తెలియజేయబోతున్నారో ఇప్పుడు మనం ఈవిడైతే తెలుసుకుందామండి. చాలా వివరంగా చెప్తాను ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ యొక్క బీజాక్షరాలు మీరు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా ఒక్కసారి స్మరించి చూడండి. ఏ రాశి వారికి ఏ బీజాక్షరాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఏ ఏ రాశికి ఏ ఏ బీజాక్షరాలు వస్తున్నాయో ఇప్పుడు నేను స్క్రీన్ మీద అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వాటిలో మీ రాశి ఏదో మీరే తెలుసుకొని ఏ ఏ రాశికి చెందిన బీజాక్షరాలు వస్తాయో వాటిని మీరే నోట్ చేసుకోండి అన్నమాట. ఇవి నేను స్క్రీన్ మీద చూపించేసాను కాబట్టి మీరే చెప్పేసుకోండి ఫ్రెండ్స్, రాసుకోండి అనమాట. మీ రాశి ఏదో మీకు తెలుసు కాబట్టి అక్కడికి వీడియో అనేది కొంచెం పాస్ చేసి పెట్టి మీ బీజాక్షరం అయితే రాసుకోండి అనమాట. ఇలా ప్రతిరోజు స్మరించి చూడండి, ఖచ్చితంగా జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఈ విధంగానే బాబాగారు చెప్తున్నారు, ఇలా చేసావంటే బిడ్డ నువ్వు తప్పకుండా మంచి బుద్ధితో జీవిస్తావమ్మా, నువ్వు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలవు, నీ Sai చెప్పినట్లు చెయ్యి, ఇక అందా కూడా నీకు శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి అది ఈ వీడియో. బాబాగారు ఈరోజు మనందరికీ చెప్పాలనుకుంటుంది ఒకటే ఫ్రెండ్స్, ఈ 12 రాశుల్లో ఒక రాశిని మనల్ని పట్టుకోమన్నారు కదండి. అది ఎందుకు అంటే ఇప్పుడు చివర్లో బాబాగారు చెప్పిన ఈ బీజాక్షరాలు మీ రాశికి తగ్గ బీజాక్షరం ఏదో తెలుసుకొని మీరు చెప్పుకోండి, ఖచ్చితంగా జీవితం మారుతుందన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.